హాయ్ అండి, ఇదైతే మా మేనకోడలు function వీడియో అండి. function వీడియో అయితే చాలా చిన్నది తీసానండి, అసలు తీయడానికి అయితే అవ్వలేదన్నమాట, టైం కూడా లేదు. అయితే హెల్దీ function అయిన వెంటనే గుడికైతే తీసుకొస్తామండి. అమ్మాయికి ఒక్కదానికే తీసుకొని వచ్చామన్నమాట, మిగతా ఎవ్వరూ రాలేదు, మేము ఇద్దరమే వచ్చామండి, మా పెద్ద ఆడపడుచు నేననమాట. అందరూ వస్తే అందరూ రెడీ అయ్యి వచ్చేసరికి టైం పట్టేస్తుంది కదా, అందుకని మేమిద్దరం బైక్ మీద అయితే తీసుకొని వస్తామండి. ఇక్కడైతే పూజ అయితే చేయిస్తున్నాం అనమాట. ప్రదక్షిణలు అయిన తర్వాత అయితే పూజ చేయిస్తున్నామండి. అమ్మాయికి అయితే లంగావాణి కట్టేసి సింపుల్గా రెడీ చేసి తెస్తామండి. ఎందుకంటే ఇంకా జడ పువ్వులు అనేసరికి టైం పడుతుంది కదా, మళ్ళీ ఇంకా స్టేజ్ పైకి అయితే తీసుకెళ్ళాలి. ఆల్రెడీ టైం అయితే పదకొండు ఇలాగ అయిపోయిందనమాట. అందుకనే ఇంకా ఎవరికి పెట్టుకోలేదండి, వస్తాము. ఇక్కడైతే గుడి చాలా బాగుందండి, చుట్టూ అన్ని గుళ్ళు కట్టారనమాట. గుడి అయితే చాలా బాగుంది, కొత్తగా కట్టారంట, ఒక ఐదు ఆరు సంవత్స నాలుగు ఐదు సంవత్సరాలు అవుతుంది. నేనైతే చీర కట్టుకొని వచ్చానండి, జడ వేసుకోలేదు, గాజులు అవి ఏం వేసుకోలేదనమాట. ఓన్లీ చీర మాత్రమే కట్టుకొని వస్తాను. ఇక్కడ ఈ చీర అయితే మా ఆడపడుచే కొనిందండి ఈ function కి అని నాకు పెట్టిందనమాట. ఇక్కడే కుట్టించుకున్నాను, అందుకే ఈ function కి కట్టుకున్నాను అనమాట. ఈ లోపలైతే పూజ చేయించామండి. లోపల పూజ అయిన తర్వాత అయితే బయటికి తీసుకొచ్చి సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందండి, అక్కడ కూడా పూజ చేయిస్తున్నాము. మేమైతే ఒక్క దగ్గరే కదని బత్తము ఇంకా డబ్బులు నూట ఒక్క రూపాయి తెచ్చామండి. అవన్నీ లోన్ ఇచ్చామన్నమాట. ఇక్కడ పంతులకి ఇవ్వడానికి అయితే మా దగ్గర డబ్బులు లేవు, ఎందుకంటే మేము హడావిడిగా వస్తాము, మరి ఇంకా అక్కడ డబ్బులు ఏమి అవసరం ఉండవు కదని వచ్చామండి. ఇంకా ఫోటోలు అతని దగ్గర అయితే తీసుకొని అయితే ఇచ్చామన్నమాట. ఇక్కడైతే పూజ అయిన తర్వాత ఇంకా ఫొటోస్ కూడా తీసుకొని అయితే బయటకైతే వస్తామండి. గుడి అయితే చాలా బాగుందండి, చుట్టూ చెట్లు చాలా ఉన్నాయన్నమాట, పచ్చగా చాలా చాలా బాగున్నాయండి. పక్కనైతే ఏరు ఉందన్నమాట, నది ఏటు పక్కనే శివాలయం అనమాట. చాలా బాగుందండి గుడి అయితే. నేను ఫస్ట్ టైం వచ్చానమాట ఈ ఊరైతే, చాలాసార్లు వచ్చాను కానీ గుడికైతే ఇదే ఫస్ట్ టైం అండి రావడం. బయట అయితే ఇలాగా కొంచెం ఎత్తులో శివలింగం కట్టారు ఏరు పక్కనే, చాలా బాగుందండి శివలింగం. మంచి లొకేషన్ అనమాట ఫొటోస్ తీయడానికి ఇవన్నీ. కాకపోతే వీళ్ళు వైజాగ్ వెళ్ళారులేండి ఫోటోషూట్కి. ఇక్కడ ఇక్కడ కూడా కొన్ని ఫోటోలు అయితే తీశారు చూడండి. చుట్టూ పచ్చని చెట్లు అనమాట, ప్రశాంతంగా వాతావరణం, చక్కగా పక్కనే నది పారుతుంటున్న నది, చాలా చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఈసారి ఎప్పుడైనా ఊరు వెళ్తే ఇక్కడికైతే వెళ్ళాలి వెళ్ళాలనుకుంటున్నాను, కాకపోతే ఇప్పుడు మాకు కుదరదులేండి. ఇక్కడైతే ఫొటోస్ కూడా తీసిన తర్వాత కొద్దిసేపు అలా కూర్చొని వస్తామండి. ఎక్కువసేపు టైం ఏమి ఉండలేదనమాట. మళ్ళీ మా పూజ అయ్యి ఫొటోస్ అయ్యేలోపు అయితే మళ్ళీ ఫోన్ చేస్తే బైకులు పట్టుకొని వచ్చారు. మళ్ళీ బండ్ల మీదే వస్తామండి. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వెంట వెంటనే శారీ కట్టి రెడీ చేసి అన్నీ చేసి ఇంకైతే స్టేజ్ పైకి అయితే తీసుకొని వెళ్ళామండి. స్టేజ్ పైకి తీసుకొని వెళ్ళి ఇంకా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారనమాట. ఇంక ఇప్పుడే ఇంకా టైం అయితే అయిపోయింది, భోజనాలు స్టార్ట్ అయిపోయేవి. పెళ్ళి కూతురికైతే హడావిడిగా పైకి తీసుకొని వెళ్ళామన్నమాట.
ఇక్కడ ఇంక భోజనాలు కూడా చేయలేదు. ఫస్ట్ ఇంకా ఫ్యామిలీస్ ఇవన్నీ ఫోటోలు తీసుకుంటున్నారు. ఫోటోలు తీసుకున్న తర్వాత అయితే ఇంకా భోజనాలకి అయితే వెళ్తామండి. అందరూ ఇగోండి మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ తీసుకుంటున్నారు. తర్వాత ఒక్కొక్కరిని తీసుకున్నామండి. ఎక్కువ వీడియో ఏం చేయలేదు. ఇంకా మేఘాలు దిగుతున్నాయని చెప్పి భోజనాలు కూడా పన్నెండు పన్నెండుకే స్టార్ట్ చేస్తారు. మళ్ళీ వర్షం పడింది అనుకోండి ఇబ్బంది అవుద్ది కదా, అందుకని వేరం స్టార్ట్ చేస్తారనమాట. అందుకనే ఫాస్ట్గా భోజనాలు కూడా చేసేస్తున్నామండి. ఇక్కడ భోజనాలన్నీ చేసి వచ్చి అయితే అందరం ఇక్కడ స్టేజ్ ముందు చైర్లు వేసుకొని కూర్చొని ఇంకా కబుర్లు చెప్పుకుంటూ ఫొటోస్ ఇవి తీసుకున్నామండి. ఇంకా టైం అయితే మూడు వరకు అయితే తీసుకున్నామండి. తర్వాత మేమందరం లేడీస్ అందరం ఒక ఫోటో అయితే తీసుకుంటాం అనమాట. అందుకే మేమందరం వెళ్ళామండి. ఇగోండి అక్క చెల్లెళ్ళు కోడళ్ళు అందరం అనమాట. ఇక్కడ ఫోటోలన్నీ తీసుకుంటూ ఒకవైపు భోజనాలు అయితే అవుతున్నాయండి. వచ్చిన చుట్టాలకు పలకరించుకొని ఇవన్నీ అనమాట. ఇక్కడైతే ఈళ్ళు అయితే రాస్తున్నారండి. ఈడు అంటారు, మరి ఏంటో నాకు తెలీదు. కానీ ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి అయితే ఇలా అయితే అమౌంట్ వేస్తారు కదండి. ఎవరికి తోచినంత వాళ్ళు ఎవరు ఎంత వేసారని తెలుసుకోవడానికి అయితే అలా రాస్తారనమాట. చదివింపులు అంటారు కదండి, చదివింపులు అంటే ఇవేనమాట. కాకపోతే ఇలా రాస్తారండి, ఎవరు ఎంత వేసారో ఎవరు ఏటి వేసారో అనేది తెలుసుకోవడానికి రాస్తారనమాట. ఇగోండి ఇక్కడైతే అందరం కూర్చున్నాము. అమ్మాయి ఏమో మా గ్యాంగ్ అనమాట. ఇంకా ఇందులో మా చాలామంది ఇంటికి వెళ్ళిపోయారులేండి. ఇక్కడ కూర్చున్నాము. కూర్చొని అయితే ఇంకా మాట్లాడుకుంటూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా ఈడ అన్నాను కదండి, ఇదైతే ఒక రకంగా function చేసే వాళ్ళకి సహాయం అనమాట. మనం ఒక సహాయం చేసినట్టు. కాకపోతే ఉంచుకోరండి, మళ్ళీ రిటర్న్ వేస్తారు. కాకపోతే మన వంతు మనం సాయం చేసినట్టు అనమాట. ఇక్కడైతే మీరు నా గురించి ఏదో కామెంట్ చేస్తున్నారండి వీళ్ళు. కాకపోతే నేను అందరికీ కవర్ చేసి ఒక వీడియో అయితే తీసుకున్నాను. ఈవిడైతే ఏటో ఆలోచించుకుంటుంది, మైండ్ ఆబ్సెంట్ బాడీ ప్రజెంట్ అని అనగానే నవ్విందండి. ఇంక ఇక్కడైతే ఇగోండి మా ఆడపడుచు నా తన కొడుకు తీస్తంట లైక్లు వస్తాయంట. ఎన్ని లైక్లు వస్తాయో చూడాలి ఈ కర్రోడికి. ఈ కర్రోడికి అయితే తప్పకుండా లైక్ అయితే చెయ్యండి. ఇక్కడ అయితే వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటే పెద్దమ్మ అయితే వాటర్ ప్యాకెట్లు అయితే అందిస్తుందండి వీళ్ళందరికీ. తనైతే మా పెద్ద మా అత్తయ్య వాళ్ళ ఆడపడుచు అనమాట. ఇక్కడైతే చూడండి ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, అంతా క్లీన్ చేసుకొని అన్నీ చేసుకొని. ఇగోండి పెద్దమ్మ అయితే వాటర్ ప్యాకెట్లు అందిస్తుంది. ఇంకా ఫొటోస్ అయితే అందరూ అయిపోయారండి, ఎవరూ లేరనమాట. ఇంకా అమ్మాయికి అయితే కిందకి దించేయడమే. ఇంక వీళ్ళందరికీ డ్యాన్సులు చేయండి అని చెప్తే ఎవరితో ఎక్కలేదనమాట. ఎందుకంటే వీళ్ళందరూ ఫంక్షన్లు అయిపోయావండి, వీళ్ళందరూ పెద్దోళ్ళు అయిపోయారు. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదా, మా వాళ్ళే ఉన్నారు. ఇక వీళ్ళైతే ఇంకా ఇక్కడ డ్యాన్స్ అయితే సిరి చేస్తుంది. మా సిరి అయితే డ్యాన్స్ చేసిందండి. అందరూ కొద్దిసేపు అయితే చూసారు. అయితే సిరి ఒళ్ళు కదలకుండా చేస్తున్నావు, ఒళ్ళు దురదలేమో గోక్కుంటున్నావు అని వీళ్ళు కామెంట్ చేస్తే అదేమో సిగ్గుపడిపోతుందండి. ఇంకా ఈ పాట అయితే ఏం పాటో ఏ సినిమాలో ఉందని కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే నేను ఇక్కడ పాటలు మ్యూట్లో పెట్టాను కదా, అందుకని అనమాట. మా పాప అయితే చేస్తుంది కదా, తనకి చూడండి సిగ్గుపడిపోతుంది. వాళ్ళు ఏదో ఒక కామెంట్ చేస్తుంటే ఇదైతే సిగ్గుపడిపోతుంది అనమాట. ఇంకెక్కడైతే హారతి ఇవ్వడానికి అయితే వెళ్ళామండి. హారతి ప్లేట్ అయితే తేలేదు, అందుకని చెప్పి అయితే ఇంకో ఫోటో తీసుకుంటున్నామండి. మొబైల్లో తీసుకుంటున్నామంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తీసుకుంటున్నారండి. స్టేజు, కెమెరాలు, ఫోన్లు మాకు అప్పచెప్పారు. మా ఇష్టం అనమాట, ఇష్టానుసారం తీసుకుంటున్నాము. ఇంకా ఇక్కడ మా పెద్ద తోటికోడలు నేను హారతి ఇవ్వడానికని పైకి ఎక్కామన్నమాట. మాకు కూడా ఏదో కామెంట్ చేస్తున్నారండి, అంటున్నారు లావుగున్నామని చెప్పి. ఏం చేస్తామంటే తప్పదు కదా. ఇక్కడైతే హారతి ఇచ్చి అయితే ఇంటికైతే తీసుకొని వస్తామండి. ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత అందరూ కూడా చూడండి మేకప్లు తీస్తారనమాట. ఇంక ఇక్కడ ఆడవాళ్ళందరూ కొండమండ కడుక్కుంటున్నారండి. ఎందుకంటే అన్నీ క్లీన్ చేసి రేపు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు కదా, అందుకని చెప్పి అయితే ఇంట్లో ఉన్న టీ పెట్టినవి ఇంకా గిన్నెలు, మళ్ళీ కొంతమంది అయితే మెచ్యూర్ ఫంక్షన్ తినరు కదండి, అవి వాళ్ళ కోసము పక్కింట్లో వంట చేసామన్నమాట అక్కల ఇంట్లో. అవి కూడా ఇక్కడ తోముతున్నారనమాట. మొత్తం అన్నీ ఇల్లంతా క్లీన్ చేయడానికి అన్నీ తోమేసి కాలేసి కడిగేసి వెళ్ళిపోతారనమాట. ఇగోండి ఇక్కడ ఉదయం హెల్దీ ఫంక్షన్ అయింది కదా, మా ఆడపడుచు అయితే పైన బంతి పువ్వులు ఇంకా అక్షంతలు అవన్నీ ఉంటే తుడుస్తుంది. నేనైతే అవి అందిస్తున్నానండి. ఇవన్నీ బట్టలు చూడండి, హెల్దీ అయినప్పుడు బట్టలు అనమాట అన్నీ ఉన్నాయి. ఇక్కడ అందరూ కూడా గిన్నెలు తోమేసి ఎవరికి తగిన పైన వాళ్ళు అనమాట చేసేస్తున్నారు. అందరూ నైట్కి అయితే ఉన్నారండి, ఉన్నారు కదా అందరూ. గిన్నెలు వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది వెళ్ళిపోయారండి. మిగతా ఉన్న వాళ్ళందరూ అయితే ఇగోండి అన్నీ గిన్నెలు తోమేస్తున్నారు చూడండి. వీడియో కోసం చాలా బక్రేస్తుంది వదినైతే. ఇగోండి ఇక్కడైతే నీరు అందించిన వాళ్ళు ఒకరు, కడిగిన వాళ్ళు ఒకరు, కాలేసిన వాళ్ళు ఒకరు, గిన్నెలు అందిస్తుంటే చూడండి మా పెద్ద అత్తయ్య ఈవిడ కూడా ఉందండి. ఖాళీగా అంటే ఎవరు ఉండరు అనమాట, ఎవరికి తగిన సహాయం వాళ్ళు చేస్తారనమాట. ఎందుకంటే మాలో ఇది మాత్రం ఉందండి, అందరూ వస్తారు, అన్ని పనులు చేస్తారు, అన్నీ చేసుకుంటూ సరదాగా గడిపేస్తారనమాట. ఇగోండి అందరూ చూడండి ఎంతమంది తోముతున్నారో. ఇక్కడైతే మగపిల్లలందరూ కుర్రోళ్ళు అనమాట. వీళ్ళందరూ క్రికెట్ వాలీబాల్ ఏదో ఆడుకుంటున్నారు. వీళ్ళు వీళ్ళకి తగిన ఆట వీళ్ళు ఆడుకుంటున్నారు, మిగతా వాళ్ళు ఇసుక మీద ఆడుకుంటున్నారు. ఒక్కొక్కరు ఎవరు దీంట్లో వాళ్ళు బిజీగా ఉన్నారనమాట. ఇంకా ఇక్కడైతే నాకు వీడియో తీయమని చెప్తే తీసానండి. ఇక్కడైతే ఇగోండి మా అత్తయ్య ఇంకా మా పెద్ద ఆడపడుచు అయితే ఇల్లు క్లీన్ చేస్తున్నారండి. ఇంట్లో చీరలు అట్లు కవర్లు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసి తుడుచుకొని ఇల్లు కడుక్కొని వస్తున్నారు. ఇంక ఇక్కడ చూడండి ఎన్ని చెప్పులు ఉన్నాయో. వీళ్ళందరూ మొత్తం మేకప్లు తీసి చక్కగా కూర్చున్నారనమాట. దీనికి పేలు ఎక్కువైపోయామంట, గోక్కుంటుంది వైషు. ఇగోండి ఇక్కడైతే పెళ్లి కూతురికి మేకప్ తీసేస్తున్నారండి, జీన్ వేసింది. ఇక్కడ అన్రెడీ చేస్తున్నాము, అన్ మేకప్ వితౌట్ మేకప్ ఏదో అంటున్నారు, ఎవరికి అనడం రాలేదనమాట. అందుకని ఇక్కడ నవ్వామండి. ఇక్కడ ఎవరికి అనడం రాలేదు, అన్రెడీ చేస్తున్నాం ఏదో అనగానే నవ్వామన్నమాట. ఇదైతే మరుసటి రోజు ఉదయం వీడియో అండి. ఉదయాన్నే ఇగోండి అందరూ వెళ్ళిపోతున్నారండి, బ్యాగులు సర్దుకొని ఎవరి బ్యాగులు వాళ్ళు మూటలు కట్టుకొని అనమాట.
ఇంకా నైట్ అయితే వీడియో ఏం తీయలేదు, తీయడం మరి ఇంకా నాకు గుర్తులేదు, అవ్వలేదు కూడాను. ఇక్కడైతే అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటాము, ఈవినింగ్ వెళ్తాం. మిగతా వాళ్ళందరూ అయితే వెళ్ళిపోతున్నారండి. వీళ్ళందరికీ ఒక బస్సు అయిపోద్ది అనమాట. కొంతమంది వైజాగ్, కొంతమంది రణస్థలం వెళ్తారు. అంతే, వైజాగ్ ఎక్కువ వెళ్తారు. మళ్ళీ మా ఊరు వెళ్ళే వాళ్ళు, రావాడ వెళ్ళే వాళ్ళు అయితే రణస్థలం వెళ్తారండి. చూడండి ఎంతమంది, వీళ్ళందరికీ ఒక బస్సు సరిపోద్దండి గ్యారంటీ. ఉన్న వాళ్ళమైతే ఇగోండి ఉన్నాము, మిగతా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతున్నారనమాట బాయ్ బాయ్ సీయూలు చెప్పుకుంటూ. చుట్టాలు అందరూ కూడా నాకైతే మంచి సపోర్టివ్గా ఉన్నారండి. ఎందుకంటే వీడియోలు తీయు, బాగున్నాయి, చెయ్యు అని చెయ్యు చెయ్యు అని అంటున్నారనమాట. ఇంకా మీ సపోర్ట్ కూడా ఉంటే నేను ఇంకా ముందుకైతే వెళ్తానండి. నేనైతే ఫంక్షన్కి సంబంధించి చాలా వీడియోలు పెట్టాను, నా వీడియోలన్నీ చూడండి. చివరి వరకు నా వీడియో చూసినందుకైతే thank you so much అండి. ఇంకా నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.